హెచ్ఐవి వైరస్ ఉంటుంది, మనకు తెలిసిందే. ఆ బ్లడ్ అనేది హెచ్ఐవి పర్సన్ నుండి బాహ్య ప్రపంచంలోకి వచ్చినప్పుడు ఆ బ్లడ్ లో హెచ్ఐవి వైరస్ ఎంతకాలం బతుకుతుంది? ఎందుకంటే ఆ బ్లడ్ మనం టచ్ చేసినప్పుడు, మనలోకి వెళ్ళినప్పుడు మనకు వస్తుందేమో అనే డౌట్ తో ఈ ప్రశ్న అడుగుతూ ఉంటారు. హెచ్ఐవి పర్సన్ నుంచి తక్కువ పర్సంటేజ్ బ్లడ్ వస్తే అది బాహ్య ప్రపంచంలోకి రాగానే ఆరిపోతుంది, ఎండిపోతుంది. అది ఆరిపోవడం ఎండిపోవడంతో హెచ్ఐవి వైరస్ చనిపోతుంది, లైవ్ లో ఉండదు కాబట్టి. ఒకవేళ ఒక 2 ml, 1 ml, 5 ml ఏదైనా రక్త పరీక్ష నాళికలోకి తీసామనుకోండి బ్లడ్, అది కనుక 12 అవర్స్ 14 అవర్స్ కూడా లైవ్ లో ఉంటుంది, అందులో హెచ్ఐవి ఉండొచ్చు అప్పుడు వరకు. అదే కనుక బ్లడ్ డొనేషన్ చేస్తే అది ఎంతకాలం నిల్వ ఉంచగలిగితే అంతకాలం అందులో హెచ్ఐవి వైరస్ ఉంటే ఉండగలుగుతుంది. కాబట్టి మనకి ఎక్కడైనా హెచ్ఐవి బ్లడ్ తాకినా అది ఎండిపోతే ఆరిపోతే అందులో వైరస్ ఉండదు కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు.